నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో డిసెంబర్ ఆరవ తేదీ నుంచి కొత్త సీజన్ ప్రారంభం కానుందని చెప్పేసి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే కువైట్లో చలికాలం అధికారికంగా ప్రారంభమయ్యే ఆల్ మురబ్బానియా సీజన్ డిసెంబర్ ఆరు శనివారం ప్రారంభమవుతుందని ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. మొదటి కొన్ని రోజుల్లో ఉష్ణోగ్రతలు వెంటనే తగ్గకపోవచ్చు, కానీ ఈ సీజన్ వెచ్చదనం నుంచి చల్లని వాతావరణానికి క్రమంగా మారడాన్ని సూచిస్తూ ఉందని చెప్పి కేంద్రం పేర్కొంది. ఆల్ మురబ్బానియా ఆల్ వాసం సీజన్ ముగింపును అనుసరిస్తూ ఉందని చెప్పేసి చలి క్రమంగా మరింత స్థిరంగా మారడానికి ముందు దాని ప్రారంభంలో ఉష్ణోగ్రతల్లో హెచ్చుతగ్గులు ఉంటాయని సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. ఈ సీజన్ ముప్పై తొమ్మిది రోజుల పాటు ఉంటుంది. అలాగే ఈ యొక్క సీజన్ను పదమూడు రోజులతో మూడు భాగాలుగా విభజించడం జరిగింది. ఒక్కొక్కటి పదమూడు రోజులు ఉంటుందని చెప్పేసి ఆల్ ఇక్లిల్, ఆల్ కల్బ్ మరియు ఆల్ షూలా అని చెప్పేసి మూడు విభాగాలుగా ఈ యొక్క సీజన్ ఉంటుందని చెప్పేసి సీజన్ ప్రారంభం సాధారణంగా అత్యంత చలిగా ఉంటుంది. అయితే ప్రపంచ వాతావరణ కారకాల కారణంగా తీవ్రత ఏటా మారుతూ ఉంటుంది. ఈ కాలంలో రాత్రులు ఎక్కువ కాలం పెరుగుతాయని చెప్పేసి అలాగే డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ కువైట్లో ఈ సంవత్సరం అత్యంత పొడవైన రాత్రిగా ముగుస్తుందని చెప్పేసి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ తెలిపింది. అంటే డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ రాత్రి కాలం మనం చూసుకుంటే పదమూడు గంటల నలభై నాలుగు నిమిషాల పాటు కొనసాగుతూ ఉందని చెప్పేసి సీజన్ పెరుగుతున్న కొద్దీ చలి తీవ్రత కూడా పెరుగుతుందని చెప్పేసి తెలపడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సీజన్, కొత్త సీజన్ ఏదైతే ఉందో కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు కానీ ప్రవాసులు కానీ చలికి సంబంధించి తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి వైద్య నిపుణులు కూడా సూచిస్తూ ఉన్నారు. ఎడారి ప్రాంతాల్లో ఉన్నవారు కావచ్చు, బహిరంగ ప్రదేశాలలో బయట పనిచేసేవారు కావచ్చు, డెలివరీ రంగంలో పనిచేసేవారు కావచ్చు, ఇళ్లలో పనిచేసే కార్మికులు, బయట పనిచేసే కార్మికులు అందరూ తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.